తూర్పు బెంగాల్ అలియాస్ బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ అలియాస్ మమతా బేగం. అంటే పశ్చిమ బెంగాల్ ఏదైతే ఇప్పుడు ఉందో వెస్ట్ బెంగాల్, అది భారతదేశంలో ఉండడానికంటే కూడా బంగ్లాదేశ్లో కలిసిపోవడానికి లేదా కలపడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎన్నో రోజులుగా ఈ యొక్క ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అవి చాప కింద నీరులాగా అవి ఇటు నుంచి అటు పాకకుండా అటు నుంచి ఇటు పాకాయి. అంటే బంగ్లాదేశ్ నుంచి ఇటు రావడమే జరిగింది తప్ప ఇటు నుంచి ఒక్క వ్యక్తి కూడా అటు వెళ్ళడం జరగలేదు. అంటే రోహింగ్యాలందరూ కూడా డౌన్లోడ్ అయ్యారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఇప్పటి వరకు విపరీతంగా కోటి మందికి పైగా ఈ రోహింగ్యాలు రావడం జరిగింది. అందులో కొంతమంది మయన్మార్కు చెందినటువంటి రోహింగ్యా కూడా ఉన్నారు. ఇక్కడ పశ్చిమ బెంగాల్లో ఎందుకు అంత జరుగుతోంది అంటే ఇక్కడ ఓటు బ్యాంక్ పెంచుకోవడానికి కమ్యూనిస్ట్ పార్టీ ఊతమిచ్చింది. ఎప్పుడైతే మమతా బెనర్జీ రెండు వేల పదకొండులో ముఖ్యమంత్రి అయ్యిందో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా బార్డర్లో ఎంతైతే బలహీనంగా ఉందో ఆ బలహీనమైనటువంటి బార్డర్ మొత్తాన్ని ఉపయోగించుకుంది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా బీజేపీ ప్రభుత్వానికి ఈ బార్డర్ని పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయడానికి సమయం చిక్కలేదో మరేమో తెలియదు కానీ పెద్దగా దృష్టి పెట్టలేదు. అప్పటి వరకు కూడా విపరీతంగా ఇక్కడికి చాలా మంది రోహింగ్యాలు డౌన్లోడ్ అయ్యారు. నిజానికి అప్పటికే చాలా మంది కూడా వచ్చేసారు. ఎంతగా వచ్చేసారంటే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఈ హిందువుల్ని లేదా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ముస్లింల్ని కూడా తోసి రాజీ వీళ్ళు రాజ్యాధికారం చేసేటంత. మీరు గత సంవత్సరం చూసుకున్నట్లయితే షాజహాన్ అనేవాడు ఒక మూడు వందల మంది హిందూ మహిళలపైన అలాగే అక్కడ ఉన్నటువంటి కొన్ని వందల ఎకరాల పైన వాడు కన్నేసి వాటిని కబ్జా చేసి వాడి కబంధ హస్తాల్లో పెట్టుకున్నాడు. దీనికి టీఎంసీ పార్టీ ఏదైతే ఉందో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ బాగా ఊతమిచ్చింది. ఇంకా నిజాలు ఏంటంటే అక్కడ ఇలాంటి షాజహాన్లు మూడు వందల మందికి పైగా ఉన్నారని స్వయంగా అక్కడ ఉన్నటువంటి కొన్ని వార్తాపత్రికలు, జాతీయ వార్తాపత్రికలు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ షాజహాన్ మాత్రమే అరెస్ట్ అయ్యాడు. ఇలాంటి షాజహాన్లు మూడు వందల మంది ఉంటే ఒక్కొక్క షాజహాన్ కింద మూడు వందల మంది అనుచరులు కూడా ఉన్నారు. అంటే పశ్చిమ బెంగాల్ ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందో మీరే ఊహించుకోండి. వాడిని రక్షించడానికి మమతా బెనర్జీ విపరీతంగా ప్రయత్నాలు చేసింది. నిజానికి పదిహేను సంవత్సరాల వయసు నుంచే ఈమె కమ్యూనిస్టు భావజాలం కలిగింది. కాలేజీలో ఉన్నప్పుడే ఈవిడ కమ్యూనిస్టు భావజాలంతో అక్కడ ప్రెసిడెంట్ కూడా అయ్యింది. నిజానికి ఈ మమతా బెనర్జీ ఇస్లామిక్ చరిత్రలో పట్టా పొందింది. అటువైపు కమ్యూనిస్టులు, ఇటువైపు ఇస్లామిక్, ఇలా అన్ని విధాలుగా ఆవిడ్ని కమ్మేశాయి. వాస్తవానికి ఈవిడ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. కానీ చిన్నప్పటి నుంచి కూడా ఈ వేర్పాటువాద లక్షణాలు ఉన్నటువంటి వారితో పెరిగింది. అందుకే ఈవిడికి హిందువులంటే ద్వేషం. కమ్యూనిస్టులు స్వతహాగానే హిందువులు అంటే పడదు వాళ్ళకి. వాళ్ళు హిందువుల మీద విపరీతంగా కోపంతో ఉంటారు, రగిలిపోయి ఉంటారు, వాళ్ళపైన అనేక చాడీలు చెబుతూ ఉంటారు. ఆవిడ మనసుని పూర్తిగా ఒక రకమైనటువంటి సైకోగా మార్చారు. హిందువులంటేనే ఈ దేశంలో బ్రతకడానికి వీలు లేదు అన్నంతగా తయారు చేశారు. అందుకే ఆవిడ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచే రాజకీయాల్లో చురుగ్గా ఉన్నా కూడా హిందువుల మీద విపరీతం ద్వేషంతో ఉండేది. హిందువులంటేనే ఆవిడికి గిట్టేది కాదు.
నిజానికి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా కూడా వాళ్ళ తండ్రి గారు పెద్దగా బ్రాహ్మణానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పేవారు కాదు. చిన్నప్పటి నుంచి కూడా ఏదైతే ఒక సెక్యులర్ భావజాలం ఉందో ఆ విధంగానే పెంచారు. అదే పెద్ద కొంప ముంచిందేమో. ఆవిడ తల్లి తండ్రుల మాట వినే కంటే కూడా కాలేజీలోనూ, అది కూడా కాలేజీ రాజకీయాల్లోనే ఎక్కువగా గడిపింది. కమ్యూనిస్టులతో పాటు కాంగ్రెస్లో కూడా పనిచేసింది. ఈవిడ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు సార్లు రైల్వే మంత్రిగా పనిచేసింది. రైల్వే మంత్రిగా పనిచేసిన ఏకైక మహిళ కూడా ఈవిడే. బొగ్గు శాఖకు పనిచేసినటువంటి రెండవ మహిళ కూడా ఈవిడే. ఇలా కాంగ్రెస్ భావజాలం ఒకవైపు, కమ్యూనిస్టుల భావజాలం ఒకవైపు, ఇలా ఇస్లామిక్ చరిత్రలో ఈ వైపు ఇలాంటి భావజాలం ఒకవైపు, ఎక్కడా కూడా ఆవిడికి హిందూ భావజాలం ఎక్కలేదు. ఇలా చిన్నప్పటి నుంచే హిందూ వ్యతిరేకగా పెరిగింది. అందుకే రెండు వేల పదకొండులో ఈవిడ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి హిందువులపై ఎంత కక్ష తీర్చుకోవాలో అంత కక్ష తీర్చుకుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కమ్యూనిస్టులు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి కూడా అక్కడ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి, అంటే అప్పుడే బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చింది, బంగ్లాదేశ్గా ఏర్పడింది, తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి ఈ బంగ్లాదేశ్ ఇప్పుడు బంగ్లాదేశ్గా ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అప్పటి నుంచి కూడా రోహింగ్యాలు చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోహింగ్యాలందరినీ కూడా ఇక్కడికి డౌన్లోడ్ చేసుకున్నారు. చాలా మంది హిందువులు వస్తే హిందువులు ఎవరిని రానివ్వలేదు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో అక్కడ కూడా ముస్లిమ్స్ ఉండాలి, ఇక్కడ కూడా ముస్లిమ్స్ ఉండాలన్న విధంగా తయారు చేశారు. చివరికి ఈవిడికి ఎంతవరకు ఒక పైత్యం వెళ్ళిందంటే రెండు వేల పదకొండులో ముఖ్యమంత్రి అయిన తర్వాత పశ్చిమ బెంగాల్ని అలాగే బంగ్లాదేశ్ని కలిపేసి ఒక దేశంగా తీర్చిదిద్దాలని అనుకుంది. పశ్చిమ బెంగాల్ కనుక బంగ్లాదేశ్లో కలిస్తే అక్కడ డార్జిలింగ్ దగ్గర అరుణాచల్ ప్రదేశ్ బోర్డు ఏదైతే ఉందో అక్కడ ఇరవై కిలోమీటర్లు మాత్రమే ఈ యొక్క బార్డర్ ఉంటుంది నేపాల్కును మన దేశానికి. అది చాలా చిన్నది. దాన్ని గనక విడదీయగలిగితే మొత్తం ఏవైతే ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయో ఈ ఈశాన్య రాష్ట్రాలని విడదీయడానికి అవకాశం ఉంటుంది. అందుకని పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్లో కలిసిపోతే గనక మొత్తం ఇవన్నీ కలిపి ఒక దేశంగా తీర్చిదిద్దాలని, ఒక దేశంగా తయారు చేయడానికి వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో మోదీ వచ్చిన తర్వాత కొంతవరకు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు జరిగాయి. ఈ ఈశాన్య రాష్ట్రాల మీద దృష్టి కూడా పెట్టారు. చివరికి అది ఎంతలా తయారయ్యిందంటే మీరు మొన్న యూనస్ మాటలు కూడా వింటే బంగ్లాదేశ్కి మాత్రమే బంగాళాఖాతంపై పట్టుంది, పైగా ఈ ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా బంగ్లాదేశ్ అండలేకుండా బ్రతకలేవు అని బిమ్స్టెక్ మీటింగ్లో కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ముందు నుంచి జరుగుతున్నటువంటి ఒక పర్యవసనాలు, ఇవన్నీ చాప కింద నీరులా సాగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాలు. ఈ విషయాలు మనకు తెలియకపోవచ్చు కానీ, లేదా నేను చెబితే కామెడీగా ఉండొచ్చు కానీ ఇవే వాస్తవాలు. అందుకే దాదాపు నలభై లక్షల మంది ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఓట్లు కలిగినటువంటి రోహింగ్యాలు ఉన్నారు. ఓట్లు కలిగినటువంటి వారు, ఇంకా చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ఓట్లు లేని వారు ఇంకెంతమందో మీరే లెక్కేసుకోండి. బంగ్లాదేశ్ నుండి పశ్చిమ బెంగాల్ వచ్చినటువంటి ప్రతి రోహింగ్యాకి ఆధార్ కార్డు అలాగే వాటర్ కార్డు ఇమీడియట్లీ జారీ అయిపోతాయి. దానివల్ల ఓట్లు కూడా వెంటనే వస్తాయి. ఒక్క సంవత్సరం లోపే ఓటు హక్కు వచ్చేస్తుంటది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్ ఉందో మీరే ఊహించుకోండి. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా నిండిపోయి ఇప్పుడు జార్ఖండ్లో వచ్చేస్తున్నారు. జార్ఖండ్ కూడా ఇప్పుడు పూర్తిగా రోహింగ్యాలతో నిండిపోయింది. ఇలాంటి సమయంలో ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి బిల్లు అమలు చేస్తామంటే ఇప్పుడు మమతా బెనర్జీ అడ్డుపడుతుంది. ఎందుకంటే ఈ భూములు చాలా వరకు ఈ టీఎంసీకి చెందినటువంటి నాయకులు అలాగే ఈ రోహింగ్యాలకు చెందినటువంటి నాయకుల చేతుల్లోనే ఉన్నాయి. దాదాపు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ఈ ఆస్తులన్నీ కూడా చాలా మంది బడా బడా నేతలతో పాటు ఈ టీఎంసీకి చెందినటువంటి నేతలు కూడా తినేశారు. ఇవన్నీ బయటపడితే వీళ్ళ యొక్క పరువు పోతుంది. అక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజం కూడా, అంటే ఏదైతే కొంతవరకు కొంతమంది ఉన్నారో ఆ లబ్ధి పొందినటువంటి ముస్లిం సమాజం ఉందో వాళ్ళందరూ కూడా ఈవిడ మీద ఉమ్మేస్తారు. ఇవన్నీ తెలిసే ఇప్పుడు అక్కడ ఈ మమతా బెనర్జీ అక్కడ అమలు అవ్వనివ్వను అని చెబుతుంది. వక్ఫ్ బోర్డు నిజానికి అమలు అవుతుంది అని ఆవిడకి తెలుసు. ఎందుకంటే పార్లమెంట్లోనూ అలాగే రాజ్యసభలో కూడా ఆమోదం పొందింది. ఆవిడ ఇంతకుముందు ఎంపీగా చేసింది, అలాగే కేంద్ర మంత్రిగా చేసింది, ముఖ్యమంత్రిగా చేసింది. కాబట్టి ఆవిడకి అన్ని రూల్స్ తెలుసు. ఒకసారి రాజ్యసభలోను అలాగే పార్లమెంట్లో అమలైన తర్వాత ఎవరైతే రాష్ట్రపతి సంతకం పెడతారో ఆ తర్వాత చట్టాన్ని ఆపే హక్కు ఎవరికీ లేదు. ఇది ఆపడము అంటే రాజ్యాంగాన్ని అవమానపరచడమే. వీళ్ళు ఏమంటారంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అవమానపరుస్తుంది బీజేపీ అంటారు. మరి అంబేద్కర్ రాజ్యాంగంలోనే ఈ చట్టాలు చేస్తే ఈ చట్టాలని అమలు అవ్వనివ్వను అని మరి ఏ విధంగా అంటారు? అంటే ఇదంతా కూడా ఒక గూడు పుటాని. ఇప్పుడు కనుక ఇక్కడ వక్ఫ్ బోర్డు అమలైతే ఒక్క హిందువులు కూడా ఇక్కడ బ్రతికే అవకాశాలు లేవని కూడా బెదిరిస్తున్నారు. ఇప్పటికే రెండు వేల ఇరవై ఒకటిలో ఇంతకు ముందు ఈ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఇరవై ఒక మంది హిందువుల్ని ఊచకోత కోసి నిప్పంటించేశారు. దీని గురించి అడిగిన వాళ్ళని ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి ఎవరికీ తెలియకుండా విపరీతంగా కొట్టారు కూడా. ఈ విషయాలు తెలిసినటువంటి మీడియా కూడా ఎక్కడా చెప్పలేదు. మీడియాకి ఎంత అందాలో అంత అందింది కూడా. పశ్చిమ బెంగాల్ మీడియా అయితే పూర్తిగా ఆవిడికి అమ్ముడైపోయింది. అంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మీడియా ఉంది. హిందువుల పరిస్థితి రోజు రోజుకి దారుణంగా తయారవుతుంది. ముర్షిదాబాద్లో లేదా మాల్దాలో అక్కడ హిందువులు బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరిగే ప్రసక్తే లేదు. నిజానికి ఇక్కడ వక్ఫ్ బోర్డు యొక్క చట్ట సవరణ గురించి వీళ్ళు నిరసనలు చేస్తున్నారు. కానీ అక్కడ అసలు విషయమైనటువంటి ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి రాద్ధాంతాలు, రాస్తారోకులు, నిరసనల కంటే కూడా హిందువులు వస్తే దాడులు చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే అక్కడ నూట పది మందిని అరెస్ట్ చేశారు. మళ్ళీ ఉద్రిక్తతల నేపథ్యంలో మరో వంద మందిని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఈ అరెస్టుల నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఏమంటున్నారంటే, నేను హింసాత్మకమైనటువంటి ఆందోళనలు చేయొద్దని చెప్పాను, కానీ మేమైతే ఇక్కడ అమలు అవ్వనివ్వను. వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఎటువంటి చట్టము ఇక్కడ అమలు అవ్వదు. కాకపోతే నిరసనకారులు ఎట్టి పరిస్థితుల్లోనూ హింసాత్మకమైనటువంటి సంఘటనలు చేయకూడదు అన్నారు. నిజానికి ఆవిడ బయటికి మాత్రమే ఈ విషయాలు చెబుతారు, లోపల ఏం చేయాలో అవి చేపిస్తూ ఉంటారు. మీకు ఒక విషయం చెప్తాను. ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం జరిగింది.
గత సంవత్సరం ఆగస్టులో. మీకు ఆ విషయం తెలిసే ఉంటది. దేశం మొత్తం మీద కూడా పెద్ద రాద్ధాంతమైంది. కానీ అందులో పద్దెనిమిది మంది నిందితులు ఉంటే దాదాపు పదిహేను మంది ముస్లింసే ఉన్నారు. వీళ్ళందరినీ కాపాడడానికి ఆవిడ ఏడు వేల మంది రౌడీలతో అక్కడ సాక్ష్యాలు మొత్తాన్ని లేకుండా చేసింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా టీఎంసీకి చెందినటువంటి వారే. ఈ టీఎంసీకి చెందినటువంటి వారు కనుక ఈ నేరాల్లో ఉన్నారని తెలిస్తే ఆ పార్టీ పరువు పోతుంది. కాబట్టి ఆవిడ ఏడు వేల మంది ఉన్నటువంటి ఈ రౌడీలు తీసుకొచ్చి మొత్తం అక్కడ రాద్ధాంతం చేసేసి మళ్ళీ హింసాత్మకమైనటువంటి సంఘటనలు గురి చేసి అక్కడ ఉన్నటువంటి మొత్తం సాక్ష్యాలన్నీ కూడా తారుమారు చేసింది. ఎందుకంటే కేంద్రం ఈ యొక్క కేసుని సిబిఐకి ఇస్తుందని తెలిసి, సిబిఐకి ఇస్తుందని తెలియగానే ఇటువంటి సంఘటనలు జరిగాయి. రాత్రికి రాత్రే అక్కడ సాక్ష్యాలు లేకుండా అయ్యాయి. ఈరోజు తల్లిదండ్రులు మొరపెట్టుకుంటున్నారు. అక్కడ సంజయ్ రాయ్కి శిక్ష పడింది కానీ అసలైనటువంటి నిందితులకు పడలేదని తల్లిదండ్రులు ఇప్పటికీ అక్కడ ఆవేదన చెందుతున్నారు. సంజయ్ రాయ్కి ఉరి శిక్ష చేసినా లేకపోతే ఆయన్ని రోడ్డు మీద వదిలేసినా పెద్దగా మాకు జరిగినటువంటి న్యాయం అయితే ఏమీ లేదు, అసలైనటువంటి నిందితులకి శిక్ష పడలేదన్నది వాళ్ళ బాధ. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. నిజానికి అక్కడ హిందువులకు కూడా సరైనటువంటి అవగాహన లేదు. హిందువులు కూడా చాలా మంది ఈవిడ్ని నమ్ముతారు. ఎంత దారుణం అంటే అక్కడ కాళికామాత ప్రాంగణం ముందు ఇస్లాంకి చెందినటువంటి నమాజ్ కూడా చదివించింది కిందటి సంవత్సరం దసరాలో. అంటే ఎంతటి దారుణమైనటువంటి పరిస్థితులు పశ్చిమ బెంగాల్ ఉందో మీరే చూడండి. ఈవిడ్ని అణచకపోతే పశ్చిమ బెంగాల్ మరో బంగ్లాదేశ్ అవ్వడం ఖాయం, లేదా బంగ్లాదేశ్లో కలవడం ఖాయం. మోదీ ఉన్నంత వరకు బహుశా ఇలాంటివి కలవకపోవచ్చు, కానీ చాప కింద నీరులాగా ఎంతమంది ఆపుతారు? సెక్యులర్గా ఉన్నటువంటి హిందువులు కూడా ఓట్లేసి మరీ గెలిపిస్తుంటే ఇంకా మనం ఏ విధంగా ఆపగలం? మోదీ అయినా లేదా ఆయన టీం అయినా లేకపోతే బీజేపీ ప్రభుత్వం అయినా ఏదైనా సరే ప్రత్యక్షంగా అటాక్ చేయగలదు. కానీ ఈ చాప కింద నీరులా సాగుతున్నటువంటి వారి విషయంలో ఏ విధంగా చేస్తుంది? ముఖ్యంగా హిందువులు ఓట్లు వేయకుండా గెలిపించకుండా ఏ విధంగా పశ్చిమ బెంగాల్లో మనం ఏదైనా సాధించగలం? పశ్చిమ బెంగాల్ అనే కాదు, నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మనం బీజేపీనే గెలిపించుకోవాలి. ఆ పరిస్థితి కూడా మనకుంది. ఈరోజు ఒక సెక్యులర్ పార్టీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ ఏ మతానికి కూడా సపోర్ట్ చేయదు, ఇది మాత్రం వాస్తవం. కానీ మనకు సపోర్ట్ చేసే ప్రభుత్వాల్ని మనం ఎన్నుకోకపోతే ఎట్లా? కాబట్టి ఈరోజు తమిళనాడు కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, లేకపోతే మరొక రాష్ట్రం కావచ్చు, ఇంకొక రాష్ట్రం కావచ్చు, ఏ రాష్ట్రాన్ని అయినా సరే సుభిక్షంగా కాపాడుకోవాలంటే మనం అనుకున్న పార్టీలు మనకు రావాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.